ఇంకా మూడు వేలు రెండు వేలు రెండు వేలు పడుతుంది.
పెద్దనా వందనాలు, వందనాలు. మంచి మాట నువ్వు కూడా దొరికితేవి ఈరోజు. దేవుడు చూడండి, అందమైన సృష్టి.
అవును,
ఈ అందమైన సృష్టిలో దేవుడు మానవునికి బాగా ఏ కష్టము కాయ లేకుండా, నొప్పి లేకుండా, ఏం లేకుండా జీవించాలని దేవుడు ఈ అందమైన సృష్టి ఇచ్చాడు. కానీ పాప ప్రపంచంలో మానవుడికి సాతానుడు అనగా దయ్యము తిను, త్రాగు, మందు కొట్టు, వ్యభిచారం చేయి, దొంగతనం చేయి, మోసం చేయని ఇష్టానుసారమైన జీవితం జీవించడానికి మానవునికి పరిగెడుతున్నాడు. ఇక్కడ ఏముంది? నరహత్య, దొంగతనము, ఆత్మహత్యలు, చావులు, కష్టాలు, కన్నీళ్ళు. ఇందాక మీకు చెప్పారు కదా, మోకాళ్ళ నొప్పులు, అనేక జ్వరాలు, ఇక చావు, రేవు. ఇలాంటి పరిస్థితుల్లో మానవుడు శరీరం కోసం చేసిన ప్రతి పాపం వల్ల వచ్చిన జీతం మరణం. ఇదో మానవుడు మరణించి పాతాళానికి అగ్నిగుండానికి పోతున్నాడు. అది గ్రహించిన దేవాది దేవుడైన ఏమి సృష్టికర్త అయిన దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని ఈ భూమి మీదకి పంపించాడు. ఆయన మనుషులందరి కొరకు ఇదో చూడండి, శిలువ మరణం పొంది ఆయన మరణించి పాతాళానికి అగ్నిగుండానికి చేరాల్సిన మానవునికి యేసు ప్రభు మరణించాడు. మన పాపం కొరకు మరణించాడు. మన కళ్ళు చేసిన పాపం, మన మన శరీరం చేసిన పాపం వలన ఆయనకు ముళ్ళ కిరీటం, మన తలంపులు చేసిన పాపం వలన ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడింది.
పాపాలు. అవును,
మన కాలు చేతులు చేసిన పాపం వలన ఆయన కాలు చేతుల్లో మేకులు అనగా పెద్ద పెద్ద మేకులు కొట్టబడ్డాయి.
పుట్టింది.
మన శరీరం అంతా చేసిన పాపం వలన ఆయన శరీరము ముళ్ళ కొలాల చేత చీల్చబడింది. ఏమ్మా వింటున్నావా? మరి యేసుక్రీస్తు ప్రభు ఎందుకు ఆ శాపము ఆ పాపము మోసాడంటే, నీవు నేను మరణించి తిరిగి లేలేము గనక ఆయన సమాధిలోనికి వెళ్ళి మూడవ దినమున సజీవుడు లేచాడు. యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, అందుకే సమస్త భారం మోయిచున్న ప్రజలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తుంటాను. భారము చేసిన ప్రతి మనిషికి.
అవును,
ఇప్పుడు నా పాపం నీవు మోసుకోమంటే మోసుకుంటావా?
ఎట్లా మూసుకుంటారు స్వామి? నువ్వు ఏ నువ్వు నువ్వో కానీ నా మాతో కాదు.
పోయా, నువ్వు బాగా అనుభవించావు, నువ్వు జైలుకు నువ్వు పో అంటావు. కరెక్ట్ అన్నావు చూడు పెద్దన్న. నీకు ఎంత వయసు ఉంటుంది చెప్పండి?
అరవై
అరవై. నరుని ఆయువు డెబ్బై సంవత్సరములు, అధిక బలం ఉన్న ఎట్లా ఎనభై సంవత్సరాలు అంతే. అటు తర్వాత చనిపోవాల్సిందే.
ఇంకా తర్వాత ఇంకా
అందుకే మరి ఈ అందమైన ప్రపంచం కావాలా, ఈ పాప ప్రపంచం కావాలని అంటే ఏది కోరుకుంటావు చెప్పు?
ఏది కోరుకునికే వాయ్ అందమే కావాల్సింది, అందమైన ప్రపంచమే.
అందమైన ప్రపంచమే కావాలి, నీవైనా నేనైనా. అందుకే ఈ
అటువంటి పాపము అనేది భరించరు.
భరించలేము, అగ్నిలో యుగ యుగాలు కాలాలి.
ఇక ఇక కాలిపోవాలి.
అటువంటి కాలే అగ్నిగుండం తప్పించడానికి యేసుప్రభు సామాన్యమైన మానవుడుగా వచ్చి తన పరిశుద్ధమైన రక్తం చిందించి శిలువ మరణం పొంది సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు.
మహానుభావుడు
యేసుక్రీస్తు ప్రభు మహానుభావుడు. ఆయన ఏమంటున్నాడు? నీ విరిగి నలిగిన హృదయం చేత పాపినైనా నన్ను క్షమించు.
క్షమించాలి.
ఎందుకంటే కంటి ద్వారా, నోటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా పాపం ఉంది మనకు.
ఇన్ని విధాలు ఉంది పాపం.
ఈ పాపానికి పాపం వల్ల వచ్చు జీతం మరణం. ఆ మరణం తప్పించుకోవాలంటే యేసు రక్తము ప్రతి పాపం నుండి మనం పవిత్రం చేస్తుంది.
ఇది
ఏ పెద్దనా, యేసయ్య నమ్ముకో, నిత్య జీవాన్ని పొందు, పాపిని నన్ను క్షమించు.
బుక్ తెచ్చుకున్న బుక్ ఉంది.
ఆ
రోజు నేను పొద్దున పూట కాస్త చదువుకొని కొద్దిగా
బాబు ఆ బైబిల్ బైబిల్ ఉంది తీసుకురా నాన్న, బైబిల్ ఉంది చూడ, తీసుకురా.
ఉంది కదా, ఏ, ఉంది ఉంది ఉందిరా ఉంది.
ఏమి తీసుకో, చదువుకో, ఫ్రీగా ఇస్తాను, నాకు డబ్బులు ఏమొద్దు. ఏం పెద్దన్నా నీ పేరే పేరు?
నా పేరు టి శంకరయ్య.
టి శంకరయ్య. నా పేరు డానియల్. ఏమి ఒకప్పుడు నేను కూడా భక్తునికైనా భగవంతునికైనా అనుసంధానమైంది అంబికా దర్బార్ దర్బార్ బత్తే వాడేవాడిని. దేవుడు నిన్ను ప్రేమించాడు. ఇందులో యేసుప్రభు చేసిన అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు ఉన్నాయి. చదువు ఏమి, కానీ నీ కులం మార్చుకోవద్దు, నీ మతం మార్చుకోవద్దు, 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 నీ హృదయం మార్చుకో.
రోజు ఆహా, ఇంకా కులం ఇంకా మామూలుగా ఉండేది అట్లా మార్చుకునేది ఉండదు. కానీ ఈ భగవంతుని హృదయాన్ని ఖచ్చితంగా.
దేవుడు నీకు మరలా పోగొట్టుకున్న అందమైన ప్రపంచం మళ్ళా ఇస్తా అంటున్నాడు. ఆ అందమైన ప్రపంచంలో మనం అందరం ఉందాం.
ప్రార్థన. ప్రార్థన.
యేసు ప్రభువుని నమ్ముకో, నిత్య జీవాన్ని పొందు. Okay, thank you, God bless you. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. రైట్ రైట్ ఉంటా పెద్దనా అమ్మా. ఓకే అమ్మా, మీకు అందరికీ వందనాలమ్మా. ప్రభు నమ్మండి, నిత్య జీవాన్ని పొందండి తల్లి. ఓకే రైట్, మీరు కూడా పొందండి అమ్మా. యేసు ప్రభు నమ్మితే లోకానికి రక్షకుడు ఆయన. మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన గొప్ప దేవుడు ఇందాక చూపించారు కదా. ఇది అందమైన ప్రపంచం, ఇది పాప ప్రపంచం. ఈ పాప ప్రపంచం నుండి మనం మరలా ఈ అందమైన ప్రపంచం పోవాలంటే యేసు ప్రభువా పాపిని నన్ను క్షమించంటే చాలు. దగ్గర దరిదాపులో చర్చి ఉన్నా అక్కడ వెళ్ళిపోయి ప్రభువా ప్రతిరోజు వాక్యం విని మీరు అక్కడే కూడా వెళ్ళిపోయి ఏం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు హృదయ శుద్ధితో ప్రభువా నేను నా బాల్యంలో నా యవనంలో కొన్ని పాపాలు చేశాను, ఆయన నన్ను క్షమించు. ఎందుకంటే మనిషి స్వాభావికంగా పాపే. మాట తీరు కానీ, చూపు తీరు కానీ, ఈ శరీరం తీరు కానీ ఏదో ఒక రూపంగా చేసింటాం. అందుకే శిలువ మరణం, ఈ శిలువ దగ్గర వచ్చి పశ్చాత్తాపం. ఇదో మానవుడు పశ్చాత్తాపంపై మళ్ళీ పోగొట్టుకున్న అందమైన రాజ్యము పో మరి పొందుకుంటున్నాం. ఏమన్నా నీ పేరు పేరు తల్లి? సజబి. ప్రభు నమ్మకం, నిత్య జీవం పొందు. ఇది కులం కాదు, మతం కాదు, మార్గం సత్యం జీవం. ఓకే అమ్మా, thank you, God bless you. Right.